సోదరులారా, పెద్దలారా, సున్నత్ కారణంగా మనిషి అల్లాకు దగ్గరవుతాడు. సున్నత్ కారణంగా అల్లా ఆ దాసుణ్ణి ప్రేమిస్తాడు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? ఎవరైతే నా సున్నతిని ప్రేమించారో, నా సాంప్రదాయాన్ని ప్రేమించారో, వాస్తవంగా వారు నన్ను ప్రేమిస్తున్నట్టు. ఎవరైతే నన్ను ప్రేమించారో రేపు తీర్పు దినం రోజున స్వర్గంలో నాతో కలిసే దగ్గరగా ఉంటారన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, సున్నతిని లైట్ తీసుకోకూడదు. సున్న తీసిన పర్వానీలో, సున్న తీసిన పర్వానీలో, సున్న తీసిన పర్వానీలో కాదు. సున్నత్ ఏంటి? సున్నత్ ఇది ఎవరి తరీకా? ఇది ఎవరి పద్ధతి ఇది? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే నా సున్నతుని, నా సాంప్రదాయాన్ని ఆచరిస్తారో వారిని అల్లా ప్రేమిస్తాడు. సహబా రిజ్వాన్ అల్లాహి అజ్మఈన్, సహబా రది అల్లాహు తాలా అజ్మఈన్ ప్రవక్త వారి ఒక్కొక్క సున్నత్, ఒక్కొక్క సున్నతిని ఎంత ప్రేమించేవారంటే, హజరత్ ఇబ్న్ ఉమర్ రది అల్లాహు తాలాను, అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రది అల్లాహు తాలాను ఒకసారి మదీనా నుంచి మక్కా ఉమ్రా కోసం వెళ్తూ ఉంటారు. ఆయన ప్రయాణంలో వెళ్తూ ఉండగా ఒక ప్రదేశంలో ఆయన వాహనాన్ని ఆపి, అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర కింద దిగి ఆయన తమ అవసరాన్ని తీర్చుకున్నట్టుగా కూర్చుంటారు. అంతే, వారు అవసరం తీర్చుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. కూర్చుంటారు, మళ్ళీ లేస్తారు, తమ వాహనం ఎక్కుతారు. వెనక ఉన్న వారు అడుగుతారు, అయ్యా మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, ఎందుకు ఆగారు, అసలు మీరు మీ అవసరం కూడా తీర్చుకోలేదు కదా అంటే, అబ్దుల్లా ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు ఏమంటారంటే, నేను ఒకసారి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ప్రయాణంలో ఉన్నాను. ఆ ప్రయాణంలో ప్రవక్త వారు ఇక్కడ ఆగారు, ఇక్కడ తమ అవసరాన్ని తీర్చుకున్నారు. ఆ సాంప్రదాయాన్ని నేను బ్రతికించాలనే ఉద్దేశంతో కూర్చొని లేచిపోయానయ్యా. నాకు ప్రవక్త వారి సున్నత్ గుర్తొచ్చింది, అందుకోసం నేను ఆచరణ చేసి లేచిపోయానన్నారు. సోదరులారా, పెద్దలారా, ఈ రోజు నా సున్నత్ యొక్క విలువ మజాక్ చేసేసారు కొద్దిమంది, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పూర్తి జీవన విధానం ఈ రోజున మన జీవితంలో ఆచరిస్తే ఇతరులకు మనం ఇస్లాం గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళు ఇస్లాంలో వచ్చేస్తారు. మనం పూర్తిగా దైవ ప్రవక్త వారి సాంప్రదాయాన్ని మన జీవితంలో ఆచరిస్తే మనం ఇతరుల గురించి, ఇతరులకు ఇస్లాంని చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఇస్లాంని చూసి వచ్చేస్తారు, మన ఆచరణ చూసి వచ్చేస్తారు. అంత గొప్ప ఆచరణ హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. అల్లాహు అక్బర్.
ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిమేతరులతో ఎలా ఉండేవారు? ఆయన ప్రవర్తన ఎలా ఉండేది? ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎదురుగా ఒక వ్యక్తి యొక్క భౌతిక కాయం, చనిపోయినటువంటి మనిషి యొక్క భౌతిక కాయం, డెడ్ బాడీ అంటారు కదా, భౌతిక కాయం, ఆ డెడ్ బాడీని మోసుకుని వెళ్తున్నారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం లేచి నిలబడతారు. శిష్యులు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, ఆ వెళ్తున్నటువంటి జనాజా, ఆ వెళ్తున్నటువంటిది ఏదైతే భౌతిక కాయం ఉందో, డెడ్ బాడీ ఉందో, అది ముస్లింది కాదు అంటారు. ప్రవక్త వారు అంటారు, ఏది ఎవరిదైనా సరే, ఆ భౌతిక కాయం ఎవరిదైనా సరే, ఆ ఇంటి వారు అందరూ బాధపడుతూ ఉంటారు కదా, నేను ఎలా కూర్చొని ఉంటాను తీరిగ్గా ధీమాగా, నేను లేచి నిలబడాలి కదా అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిమేతరుడి యొక్క భౌతిక కాయం, డెడ్ బాడీని తీసుకెళ్తూ ఉంటే లేచి గౌరవ సూచకంగా నిలబడ్డారు. ఈ రోజున మనం గనక ఆ విధమైనటువంటి సత్ప్రవర్తన ముస్లిమేతరులతో చేస్తే ఇస్లాం గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరమే లేదు. కానీ దురదృష్టం ఎలాగైపోయిందంటే ఈ రోజున మన ముస్లింల ఆచరణే సరిగ్గా లేదు, అల్లా క్షమించుగాక. మన ప్రవర్తనే సరిగ్గా లేదు, అల్లా మన్నించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పూర్తి సున్నతులు మన జీవితంలో తేవడానికి ప్రయత్నించాలి.